ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ రాసుల వారికి శని నుంచి విముక్తి కలుగుతుంది, ప్రమోషన్, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది, ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support support me, share me, like me. Thank you for watching. శని రాశి మార్పుతో పాటు ఈ రాసుల వారికి శని నుంచి విముక్తి కలుగుతుంది. ఈ రెండు రాసులపై శని సంచారము ఎలాంటి ప్రభావం చూపుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శని ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదున తన సొంత రాశి అయినటువంటి కుంభరాశి నుండి బయటకు వచ్చి మీనరాశిలోకి ప్రవేశిస్తుంది. శని సంచారం వల్ల పన్నెండు రాశులపైన ప్రభావం ఉంటుంది. శని రాశి మార్పుతో సింహ, ధనస్సు రాశులపై శని దశ ప్రారంభం అవుతుంది. అయితే కర్కాటక, వృశ్చిక రాశులపై శని దశ ముగుస్తుంది. కర్కాటక, వృశ్చిక రాశుల వారికి శని దశ నుండి విముక్తి లభించడం వల్ల జీవితములో అనేక మార్పులు సంభవిస్తాయి. శని సంచారము కర్కాటక, వృశ్చిక రాశులపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. కర్కాటక రాశి శని రాశి పరివర్తనం వల్ల ఆరోగ్యములో మెరుగుదల ఉంటుంది. ఉద్యోగములో ఉన్నతాధికారులు లేదా సీనియర్ల సహకారము లభిస్తుంది. దీనివల్ల ప్రమోషన్లో, ఆదాయములో పెరుగుదల లభించే అవకాశం ఉంది. వ్యాపారములో కొత్త అవకాశాలు లభిస్తాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు. ప్రేమ జీవితంలో సానుకూల ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులకు మంచి సమయం ఏర్పడుతుంది. అయితే జూదం, గ్యాంబ్లింగ్, లాటరీల్లో పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు శత్రువులపై విజయం సాధిస్తారు. అదృష్టం పెరుగుతుంది. దీనివల్ల పనుల్లో విజయం సాధిస్తారు. అవివాహితులు వివాహం ఖరారు కావచ్చు. విజయ శిఖరాలను అందుకుంటారు. ప్రేమికులు కలుసుకునే అవకాశం ఉంది. కానీ శని ఐదో పాదంలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనవలసి రావచ్చు. కాబట్టి ప్రమాదకరమైన పెట్టుబడులను పెట్టవద్దు. తలనొప్పి, కంటి నొప్పి రావచ్చు. కోపం పెరగవచ్చు.
శని బాధల నుండి బయటపడటానికి మనం పాటించవలసిన పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శనివారం రోజు శని స్తోత్రం పఠించండి. శనివారం రోజు శనికి సంబంధించిన వస్తువులు, ఉదాహరణకు నల్లని బట్టలు, నల్లని నువ్వులు, ఇనుము మొదలైనవి దానం చేయండి. శనివారం రోజు సుందరకాండ పారాయణము లేదా శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. శనివారం రోజు శని ఆలయానికి వెళ్ళి శని దర్శనం చేసుకోవాలి. శనివారం రోజు రావి చెట్టు ముందు నువ్వుల దీపం వెలిగించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.